నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI i20 ASTA 2 air bag vehicle sir. 2015 manufacturing, 16 registration vehicle. 2015 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2016 1 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,55,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు 80 టు 90% వరకు ఉంటాయి. స్టెప్ని 50% వరకు ఉంటుంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ అలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు సార్. ఒక బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. చిన్న చిన్న గీతలు ఉంటాయి. బంపర్లకు అయితే ఆల్రెడీ పెయింట్ అయ్యింది సార్. ఏ మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. 2015 manufacturing, 16 registration vehicle, i20 Asta 2 air bag vehicle, డీజిల్ version sir ఇది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినలే ఉంది మొత్తం. ఇక దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80 టు 90% వరకు ఉంటాయి. 1,55,278 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది sir vehicle. Complete showroom track ఉంటుంది. 7 గేర్ బాక్స్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది సార్. వెహికల్ జస్ట్ ఇప్పుడే టెస్ట్ అయ్యి కూడా వచ్చిన వెహికల్. ఈ ఒక్క డిక్కీ ఒక్కటి లాక్ అయింది సార్. అది అందులో స్టెప్నీ ఉంది, అది చూడలేదు, ఒకటి లాక్ అయింది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. డీజిల్ వర్షన్ సార్. దాదాపు లీటర్కు 20 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది ఇది. HYUNDAI i20 ASTA 2015 manufacturing, 16 registration vehicle. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. చిన్న చిన్న ఈ రెండు డోర్లకైతే చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. ఇక్కడ ఒక గీత ఉంటుంది, ఇక్కడ ఒక చిన్న గీత ఉంటుంది సార్. మేజర్గా అయితే ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఒరిజినల్ పీసే ఉంది. కంపెనీ నుంచి ఎలా వచ్చింది ఏదైతే ఉందో అదే ఉంది, కానీ చిన్న గీతలు అవుతున్నాయి సార్. ప్రతి డోర్ ఒరిజినల్ ఉంది, ప్రతి పీస్ కూడా ఒరిజినలే ఉంది సార్. చిన్న చిన్న గీతలు అయితే ఒక డోర్కు ఉన్నాయి, మిగతా ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఒక బంపర్లు మాత్రం టచ్అప్ అయి ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్లో కూడా డ్యామేజ్ లేదు, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది సార్.
బానట్ కూడా ఒరిజినల్ ఉంది. HYUNDAI i20 ASTA 2015 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2016 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. 2015 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2016 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,55,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. వెహికల్కి వన్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80 టు 90% ఉన్నాయి. స్టెప్ని 50% వరకు ఉంటుంది. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు సార్. దాదాపు మీరు లోన్కైనా కూడా 3 టు 3.5 వరకు కూడా లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,10,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,10,000 ఉంది. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.